పోచంపల్లి గ్రామం ఫేమస్ ఉంది అండి. ప్రతి ఒక్కరికి తెలుసు. తెలంగాణలో మన పోచంపల్లి బ్రాండ్ అయితే వరల్డ్ ఫేమస్ ఉంది. ఇంకా ఈ మిస్ వరల్డ్ ఈవెంట్ ద్వారా ప్రతి ఒక్కరికి, ఎస్పెషల్లీ ఇంటర్నేషనల్ ఆడియన్స్కి, మన ఇండియన్ ఆడియన్స్కి పోచంపల్లి బ్రాండ్ గురించి చెప్పడం, ఆ, వారికి ఇక్కడే సాక్షాత్తంగా తీసుకురా వచ్చేసి వాళ్ళ ద్వారా మనం ప్రమోట్ చేయడం అనేది ప్లానింగ్ నడుస్తున్నాయి. సో మనది ఇప్పుడు ఈ మీరు చూస్తున్న టూరిజం యూనిట్ ఇది. హరిత టూరిజం యూనిట్ ఉంది. చాలా టైం నుంచి దీనికి ఏం డెవలప్మెంట్ లేదు. సో ఈవెంట్ ద్వారా ఈ టూరిజం యూనిట్కి కూడా కొంచెం ఇంపార్టెన్స్ వస్తాయి. దీంట్లో కూడా కావాల్సిన రిపేర్స్ కానీ you know make over చేయాలి అంటే మనం చేయడానికి ఇప్పుడు పూర్తిగా ప్రణాళికలో ఉన్నాము. దీంట్లో మనకి పెద్ద ఎత్తులో కలెక్టర్ గారికి కూడా సపోర్ట్ ఉంది. సో నెక్స్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో ఇక్కడే చాలా యాక్టివిటీ మీరు చూస్తారు. అండ్ ఫిఫ్టీన్త్ మే నాటికి ఇక్కడే ఆల్మోస్ట్ ఒక గ్రూప్, అంటే ఒక కంటెస్టెంట్స్ ఒక గ్రూప్ ఇక్కడ తీసుకువచ్చేసి వాళ్ళ ద్వారానే మగ్గం ఎట్లా ఉంటాయి, మా హ్యాండ్లూమ్.